అంగన్వాడీల నిరవధిక సమ్మె రాజకీయ పోరాటంగా మారకముందే రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని సమస్యల పరిష్కరించాలని, లేకుంటే పండగ అనంతరం ఈ ఉద్యమం రాజకీయ రూపం తీసుకుంటుందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈరోజు ఏలూరులో కలెక్టర్ ఆఫీస్ వద్ద జరుగుతున్న 31వ రోజు సమ్మెకు 6వ రోజు 24 గంటల దీక్షలకు సంఘీభావంగా ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సభకు సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు అధ్యక్షత వహించారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ అంగన్వాడీల ఓర్పు సహనానికి పరీక్ష పెట్టవద్దని, వారి ఆగ్రహంతో కొట్టుకుపోవద్దని హితవు పలికారు. ఏలూరు నుండి ముఖ్యమంత్రికి అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి లేఖ రాశారు.
నిన్న మేము మొత్తం మా ఎజెండానంతా కూడా పక్కన పెట్టి, రాజకీయ ఎజెండానంతా కూడా పక్కన పెట్టి, ప్రధానంగా అంగన్వాడీ సమస్యలు వాటి ఎలా పరిష్కరించాలి, ప్రభుత్వం మీద ఏ రకంగా ఒత్తిడి తీసుకురావాలి, అంగన్వాడీల కోరికలు పరిష్కారం అయిన దాకా సిపిఎం కూడా విశ్రమించకూడదు అని చెప్పి నిర్ణయం మేము చేసుకున్నాం. ఈరోజు మీ అందరూ కూడా తెలుసు, ఎన్నికల వాతావరణం వచ్చింది, రాజకీయ పార్టీలను సీట్లు, ఓట్లు, పోటీలు, పొత్తులు అనేక విషయాల గురించి చర్చించుకుంటున్నారు. మేము కూడా అలా చర్చల్లో కూర్చొని రేపు పొద్దున 2-3 రోజులు సంక్రాంతి కూడా రాబోతూ ఉంటే సంక్రాంతి పండుగ అందరూ ఇళ్ల దగ్గరతో సహా సంక్రాంతిలో రోడ్డు మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి అంగన్వాడీలకి రాకూడదు. సంక్రాంతి నాటికి ఇళ్లలో అందరూ కూడా బంధుమిత్రులతో వీళ్ళు సంబరాలు చేసుకోవాలి. అది జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించి సంతోషంగా మిమ్మల్ని అందరినీ ఇళ్లకు పంపాలి. అందుకు పంపేదానికోసం మా పార్టీ తోడ్పడాలని చెప్పి మేము చర్చించాం.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.